భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన రెండు వన్డేల మ్యాచ్లో భారత జట్టు రెండింటిని గెలిచేసి ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు భారత జట్టు తన బలాన్ని పెంచుకుంది. ఇంగ్లాండ్ లాంటి పటిష్టమైన జట్టుపై గెలవడంతో భారత జట్టుకు ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు అడుగు పెట్టేదానికి చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే అది ఒక పాజిటివ్ వైబ్ కాబట్టి. ఇక ఈ క్రమంలో రోహిత్ శర్మ కూడా తిరిగి ఫామ్లోకి వచ్చేయడం, ఇక మిగిలిన ఒక్క విరాట్ కోహ్లీ ఫామ్లోకి వస్తే భారత జట్టు ఛాంపియన్స్ ట్రోఫీ గెలవడం అనేది పక్కా అనే విషయాన్ని మనందరికీ తెలిసింది. అయితే ఈ క్రమంలో ఇంగ్లాండ్ దిగ్గజాలు చాలా మంది భారత జట్టుకు భయపడుతున్నారు. ఇదే విషయాన్ని జేమ్స్ ఆండర్సన్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, భారత జట్టు పర్ఫార్మెన్స్ అటు టీ ట్వంటీలోనూ ఇటు వన్డేల్లోనూ అద్భుతంగా ఉంది. ముఖ్యంగా చెప్పాలి అంటే భారత జట్టు ఇప్పటి వరకు ఏ ఏ అంశాల్లో వెనకబడిందో వాటన్నిటినీ సరిచేసుకుంటూ ముందుకు వెళ్తోంది. నాకు తెలిసి ఖచ్చితంగా రోహిత్ శర్మకు ఇంకొక సిరీస్ టీ ట్వంటీ వరల్డ్ కప్తో పాటు ఛాంపియన్స్ ట్రోఫీ కూడా దక్కడం ఖాయం అంటూ వ్యాఖ్యానించాడు. ఇక ఆ తర్వాత రోహిత్ శర్మ గురించి అలాగే తన కెప్టెన్సీ గురించి, భారత జట్టు ఆట గురించి నజర్ హుస్సేన్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఇంగ్లాండ్ జట్టుకు వచ్చిన అత్యద్భుతమైన అవకాశాన్ని చేజేతులారా నాశనం చేసుకుంది. ఇంగ్లాండ్ భారత జట్టు అంటే భారత జట్టు ఛాంపియన్స్ ట్రోఫీ బరిలోకి దిగే ముందు చాలా హాట్ ఫేవరెట్గా ఉంది. అటువంటి జట్టు మీద చాలా మంచి గెలుపు సాధించి ఉండుంటే ఇంగ్లాండ్ జట్టుకు కాన్ఫిడెన్స్ వచ్చుండేది. అయితే పాకిస్తాన్ పిచెస్ మీద ఆడటం అంటే అంత తేలికేమీ కాదు. అయితే దీన్ని సద్వినియోగపరచుకోలేదు ఇంగ్లాండ్ జట్టు అంటూ ఎద్దేవా చేశాడు. ఇక మైఖేల్ వాన్ స్పందిస్తూ ఏమన్నాడంటే, భారత జట్టులో గత కొన్ని రోజులుగా ఫామ్ లేమితో ఇబ్బంది పడుతున్న రోహిత్ శర్మ ఫామ్లోకి తిరిగి వచ్చాడు. ఇక మిగిలిన విరాట్ కోహ్లీ కూడా ఫామ్లోకి వచ్చేస్తే భారత జట్టు సంపూర్ణంగా మారుతుంది. వాళ్ళ బెంచ్ పవర్ని వాళ్ళు ఈ లోపు చాలా మెరుగుపరుచుకున్నారు. సీనియర్ ఆటగాళ్ళు రంగంలోకి దిగితే ఊహించని అద్భుతాలు చూస్తాము అంటూ వ్యాఖ్యానించాడు.